నంది రూపమేనో. విఘ్నేశ్వరి పిల్ల జడలు పార్వతి వరకు మారనీకు పదివేల శనార్థీయా. శివ శరణ శరణమాయంబారాణి శాంబావీరాణి శాంబావీరాణి కరుణదూడు కన్న తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
శరణ శరణమాయమ్మ రాణి శాంభవి రాణి గంగా భవాని కరణదూడు మగల్లా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
పుట్టినది గంగాదేవి గా పొదవిలోన గా పొదవిలోన, పెరిగినది గంగాదేవి బేడంబులోన బేడంబులోన.
శరణ శరణమాయమ్మ రాణి శాంభవి రాణి గంగా గంగా భవాని కరణదూడు మగల్లా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
కట్టినది గంగాదేవి కత్రమండోలు కత్రమండోలు, పోషణాది గంగాదేవి నిప్పుల ఒడివాలు కలవారం చేత.
శరణ శరణమాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి కరణజోడు మగల్లా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
వచ్చిరమ్మ గంగాదేవి రేపెళ్ళి వాడకు రేపెళ్ళి వాడకు మంగళాతలు ఇవ్వారమ్మ మగవాళ్ళందరూ సేడాలందరూ.
శరణ శరణమాయమ్మ రాణి శక్తి ఎల్లమ్మ శక్తి ఎల్లమ్మ పుటాల పుట్టి పుటాల విరిగి శివుని బిడ్డావే దేవుని బిడ్డావు.
మా ఎల్లమ్మ ఎల్లంగా ఎవరడ్డము ఎవరడ్డము, అగ్గిదేవుడు ఎదురు గుగ్గిల ఎదురు యాప కొమ్మాలు.
శరణ శరణమాయమ్మ రాణి శంభావి రాణి గంగా భవాని కర్ణ చూడు కల్లా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
శారదంబ శారదేవి బ్రహ్మన్న నాయక బ్రహ్మన్న నాయక బాలగిరి లక్ష్మీదేవి వందే గౌరమ్మ చిన్ని గౌరమ్మ.
శరణ శరణమాయమ్మ రాణి శంభావి రాణి శంభావి రాణి కర్ణ చూడు కల్లా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
ఆ గంగా నీకు శరణ ఏదుగడి యాగమమ్మా. ఇది విధంగా కదా సాధన మర్యాద మరి ఎటు చెమటలు పుట్టిన శిల వీరభద్రుడు వారు చెమటలు పుట్టవాడు మల్లికార్జున స్వామి. పుట్టంగ పూర్వం వాళ్ళ జోయి పెరగంగ పేరు ఫలంగల్ల వాడు భగవంతుడు మల్లయ్య. ఇది విధంగా అన్న చేతుల మంది తమ్ముడు పట్టినాడు, తమ్ముడు చేతుల మంది అన్న పట్టినాడు. అన్న పట్టి పోయింది ఆ రమజాల కర్రలేసి చిన్న కొండల పట్నం మీద పడ్డది.
ఆ వీరభద్ర స్వామి పోయినాడు, భద్రకాళి భ్రమ లోపడబడ్డాడు. మల్లయ్య బంతి పోయింది కబీర్దాసు మక్క లోపడనైనా ఇది విధంగా తురుకొల్ల పట్నాన పడ్డది. ఇత్తులేని పంట ఇరవై ఒక దినుసు తయారయ్యింది. మల్లయ్య బంతి పోయింది, బంతి వాయ అన్నవాయ వీరభద్రుడు వాయ బంతి పోయిన చోట నా ప్రాణమన్న ఓవాలని చెప్పి భగవంతుడు మల్లయ్య బంతి జాడ దేవుడమ్మ రామ రామో
బందిజాడల దేవుడమ్మ రామ రామ,
బందాడ దేవుడమ్మ రాజు మల్లయ్య
బందిజాడల దేవుడమ్మ రామ రామ,
దేవుడల్ల ఎల్లి రాడే మల్లయ్య
దేవుడల్లా వెళ్ళినాడే మల్లయ్య,
ఆడలేడు దేవుడమ్మ రాజు మల్లయ్య.
ఆడలేడు దేవుడమ్మ రాజు మల్లయ్య.
అరణ్యవాసం చిత్రేమత్తం చేయకుండా పడివి ఒక్క వెళ్ళలేని గడ్డి పొడుగు చెట్టు ఉంది, చెట్టు పొడుగు గడ్డి ఉంది, మారి పెద్ద పుల్లు మాట్లాడుతూ కోరు పెద్ద పుల్లు కొట్లాడుతున్నాయి. ఆరಣ್య పడివి ఆరಣ್య పడివి లోపడనైనా జార జారగుండు జన్నపాల గుండు గుండు దగ్గర వచ్చినాడే భగవంతుడే,
గుండు దగ్గర వచ్చినాడే భగవంతుడే,
గుండె దగ్గర వచ్చినాడు దేవుడు మల్లయ్య.
గుండె దగ్గర వచ్చినాడే దేవుడు మల్లయ్య.
ఆ గుండె దగ్గర వచ్చి ఒకవేళనైనా ఇది విధంగా బంతి అవుపడతలేదని చెప్పి భగవంతుడు మల్లయ్య జారి జార బండ జన్నపాల గుండు ఎక్కిండు గురుడు. జన్నపాల గుండు ఎక్కినప్పుడు ఒకవేళనైనా ఎక్క సెలవు ఉంది కాని మల్లయ్యకి దిగ సెలవు లేకపాయే, నేను అన్నరేకపాయ ఏమో బంతి దొరకప బంతి నాకు దొరకపాయనన్నాడు. గుండె గుబులం అన్నది దేవుడికి. యా ఒల్లదల్లమన్నదమ్మా గుండె గుబులమని ఒళ్ళు జల్లమని మల్లయ్య లింగాల శల్యం ముఖమందు పెట్టుకొని ఓల ఓల దేవుడమ్మా మల్లయ్యో
దేవుడమ్మ మల్లయ్య,
ఒలబయ్య దాగినాడుగా దేవుడే
ఒలబొయ్య దాగినాడు గా దేవుడే,
కలకల కన్నీరు తల్లి దేవదేవుడు
కలకల కన్నీరు తల్లి దేవదేవుడే.
కాకమ
సంగమయ్యా సంగమయ్యా,
ఇచ్చి మర్చిపోతివారా ఓ శంకరా,
ఇచ్చి మనిషి పోతే వారా ఓ శంకరా,
ఇచ్చి మర్చిపోతివారా జంగమయ్యా,
ఇచ్చి మనిషి పోతే వారా సంగమయ్యా,
వెనక ముందు లేని వాడని నేనైతేనే
వెనుక ముందు లేని వాడని నేనైతేనే
యమదోషకారిణయ్యా జంగమయ్యా,
యమదోషకారినయ్యా సంగమయ్యా,
తోడబుట్టుగా లేని వాడన నేనైతినా
తోడబుట్టుక లేని వాడని నేనైతిరా
కలువ దోషకారిణయ్యో జంగమయ్యో దేవుడు లింగాల చెల్లరమ్మా మల్లయ్యో దేవుడే ఒక మంది పెట్టినాడు రామ రామ.
దోషకారినయ్యా సంగమయ్యా, లింగాల చెల్లెలమ్మ మల్లయ్యా, ఒక వంట పెట్టినాడు రామ రామ.
ఒలవల దేవుడు ఒలపోస్త ఉన్నాడు కలకల మల్లయ్య కాకమ్మ కన్ను తీయబడ్డ దేవుడో. ఎడమంగంటి శోకం ఏళ్ళై సాగుతుంది, కుడికంటి కన్నీరు కొమ్మ వరుసమైతుంది మల్లయ్యది రామ.
మల్లయ్య కన్నీరు మున్నీరు ఒలుపడ వైకుంఠం దాపడ బ్రహ్మాండం నటన నారాయణమూర్తి భోలా శంకరునికి ఎప్పుడు మహాలిములందిందో దిగులు పడి జంగమయ్య దిక్కున్న లేచినాడు, వదులుకోని జంగమయ్య వద్దున్న లేచినాడు. లేచి దేవసేవశమ్ము దేవుడు దేవ జంగమ గురుదేవుడమ్మా. ఎవరి కన్నీరు ఎడ్డి వారిదా గుడ్డి వారిదా అన్నం ఉన్న వారిదా అన్నం లేని వారిదా అని చెప్పి తడివిడి దానం చేసి కళ్ళ కాడికి పెట్టి కలిగి మంద కళ్ళ చూసినప్పుడు వారి చేతులు అంజనం కొట్టినప్పుడు భగవంతుడు మల్లికార్జున స్వామి ఉన్నదమ్మా. ఈ దేవుడు మల్లయ్య కొండ ఎక్క సెలవు ఉంది కానీ దిగ సెలవు లేకపాయ మల్లయ్య తొవ్వదారి దొరు చూపించేవారు ఎవరు లేరని చెప్పి వీరభద్ర స్వామి భద్రకాళి లగ్నం ఆడిండు. తల్లికి తొత్తూరు తావి గణేశ కొడుక విఘ్నేశ్వర మహారాజా మధ్యన పుట్టిన నిమిషం ఆవురపూరి పట్నం పోయి రేణుకా ఎల్లమ్మని పోయి తోలుక రావాలని. మరి పార్వతి ముఖ పోవుల మోక్షం పోయింది. ఎంతమంది దేవులన్నా దొరుకుతలేదని చెప్పి, ఎంతమంది దేవతలు వచ్చినా దొరుకుత దొరకబడతలేరు, వాళ్ళకి ఎరకలేదని చెప్పి ఎరకబడని చెప్పి ఇది విధంగా ఎల్లమ్మని దొరకరావాలని చెప్పి గణపతి మహారాజు చెప్పంగా గణపతి పోయి మధ్యన పుట్టింది మశమావరపూరి పట్నం పోయి అక్క రేణుక ఎల్లమ్మ దేవి. మన అమ్మ పార్వతమ్మ ముక్కు పోవుల ముఖ్యం పోయిందంటే ఎంతమంది దేవా వచ్చి దేవులన్నా దొరుకుతలేదు కాబట్టి నిన్నే ఇక్కడ చేయగలిగినట్టు అక్కడ ఫోన్ చేసిండు తొందరగా రామన్నారమ్మా. నా
పంచదేవత అలనాడుకుల పెళ్లి నాడు ఏరవచ్చ ఇవాళ ఎండికొండ కైలాసము లోపల ఎరకబడ చెప్పాలనుకోని ఎండికొండ కైలాసం వెళ్ళిపోతానని అమ్మవారి ఎల్లమ్మ దేవి అరరే ముచ్చంగుండి ఎక్కినాది ఎల్లమ్మ, నిజల్క మాడినాదో ఎల్లమ్మ.
ముచ్చకొండ ఎక్కినది ఎల్లమ్మ తల్లి ముడిదలక వాడినాదా ఎల్లమ్మ.
పౌడగుండి ఎక్కినాది ఎల్లమ్మ, పైజల్క వాడినాది రేణుగా.
పొడగొండ ఎక్కినది ఎల్లమ్మ తల్లి పైదలక వాడినాది ఎల్లమ్మ.
అరరే తడివీడి తానమమ్మ ఎల్లమ్మ, తానము ఆడినాది రేణుగా.
తానమమ్మ ఎల్లమ్మ తల్లి తనము వాడినాది ఎల్లమ్మ.
అరరే ఎండి గుళ్ళు ఎక్కినాది ఎల్లమ్మ, ఏజల్క మాడినాది రేణుగా.
ఎండిగొండ ఎక్కినది ఎల్లమ్మ తల్లి విజలక వాడినాదా ఎల్లమ్మ.
ఒళ్ళువారి నంకనమ్మో ఎల్లమ్మ, ఓరంచు సీరలేమి రేణుగా.
ఒళ్ళువారి నక్కనమ్మ ఎల్లమ్మ తల్లి ఓరంచు సీరలమ్మ ఎల్లమ్మ.
అరరే పైవారు ఎంకనమ్మో ఎల్లమ్మో, పట్టంచు సీరలేమి రేణుగా.
అయ్యవారి నక్కనమ్మ ఎల్లమ్మ తల్లి పట్టచు సీరలేమి ఎల్లమ్మ.
ఎండి దూరం పట్టినాది ఎల్లమ్మ, ఏ సిక్కులు తీసినాది రేణుగా.
ఎన్ని పట్టినది ఎల్లమ్మ తల్లి విసుగు తీసినాదా ఎల్లమ్మ.
పౌడు దూలం పట్టినాది ఎల్లమ్మ, పై సిక్కులు తీసినాది రేణుగా.
అది ఎల్లమ్మ తల్లి పైసిక్కు తీసినాదా ఎల్లమ్మ.
అరే సూర్యుడిని పోలుగానే ఎల్లమ్మ సుఖబొట్టు పెట్టినది రేణుగా.
సూర్యుల్ని పోలినట్టు ఎల్లమ్మ తల్లి సుఖబొట్టు పెట్టినది ఎల్లమ్మ.
అరే చంద్రుణ్ణి పోలుగానే ఎల్లమ్మ చంద్రవక్క తిప్పినది రేణుగా.
చంద్రుల్ని పోలినట్టే ఎల్లమ్మ తల్లి చంద్రవంక తిప్పినది ఏరోక.
అరే కందికాయ బయ్యల్లు రేణుగా. అరే కందికాయ బయ్యల్లు ఎల్లమ్మ కళ్ళై కడియాలు పెట్టే రేణుగా.
కందికాయ వయ్యల్లు ఎల్లమ్మ తల్లి కాలువ కడియాలు పెట్టే ఎల్లమ్మ.
పెసరకాయ బయ్యల్లు ఎల్లమ్మ పెండ సొమ్ములేమో రేణుగా.
చంద్రకాయ వయ్యల్లు ఎల్లమ్మ తల్లి పేరెండ సొమ్ములేమో రేణుక.
అమ్మవారు రేణుకదేవి ఎల్లమ్మ ఈర ప్రయాణమై
ఏ
పుల్ల గుర్రం ఎక్కింది, పూల శత్రు పట్టింది రా రేణుక.
ఏ
అమ్మవారి ఎల్లమ్మ ఎల్లమ్మ అమ్మవారు కుల రేణుకదేవి ఎల్లమ్మ అడుగుతో వారి లోపల వెళ్ళిపోతా ఉన్నది దేవి ఎల్లమ్మ.
వెళ్ళిపోదా ఉన్నది దేవి ఎల్లమ్మ.
పంచదేవతల్లమ్మ రామన్న రామ
పంచదేవతెల్లమ్మ రామ రామ.
కాపర్వా కళ్యాణి దేవి ఎల్లమ్మ.
కాపరమా కళ్యాణి దేవి ఎల్లమ్మ.
రేణుకా దేవి ఎల్లమ్మ వెళ్ళిపోతుంటే
ఏ రామ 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 రామ.
అడిపు లోపల ఏరవచ్చ వరకలా గణపతి కుల వారాదైనా
ఆహా
తల్లి బాట వదిలిపెట్టి పిల్ల బాట చూపి వెళ్ళిపోయిన వాడాయే.
ఏ
అమ్మవారి ఎల్లమ్మ దేవి జారి జారి గుండు జన్నపాల గుండు కిందికెళ్ళి వెళ్ళిపోతుంది రా రేణుగా. ఎల్లమ్మ పోతుండే వరకల్లా చూసినారో రామా. ఆ గుండు మీద కూడా బాల మీద కళ్ళ చూసి అనేకుల దండసుకుల దండసుకుల గుండు తలిగినట్టుకుంటే గుండు కింద పడిపోదు, గుండుకే నేను పడిపోతున్నా, ప్రాణం వెళ్ళిపోతాను అనుకోని వచ్చేడుగుల దండు మీద మాయమచ్చలు కొట్టిండు దేవుడు మల్లన్న రామ.
దేవుడు మల్లయ్య,
దేవదేవుడు మల్లన్న రామన్న రామ రామ.
దేవదేవుడు మల్లయ్య రామ రామ.
దండు మీద కూడా మాయమచ్చలు కొట్ట మీ దండంతా ఎనరాలు అయిపోయిందమ్మా.
రామ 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 రామ.
ఏడరాళ్ళు అయిపోయినప్పుడైనా
ఆ భగవంతుడు మల్లికార్జున స్వామి దండి మీద కొట్టినప్పుడు దండు స్వయం అంత మాయమైపోయినప్పుడు అమ్మవారి ఎల్లమ్మ ఒకటే ఉన్నదంట.
బుడబుడలెల్లమ్మ భూలోక మాత నందు పుట్టలెల్లు నాగార పెళ్లి శివుని బిడ్డ శివనెల్లి మాత పంచదేవత పరమ కళ్యాణి అమ్మవారు వాసవి కన్యకా పరమేశ్వరి శివునికి బిడ్డ శివనెల్లి మాతనైనా. ఏమిరా నాకన్న తండ్రి వాడు ఎవడు పుట్టను, పుట్టగా దక్కలేదు, దక్కగా పుట్టలేదు. ఎంకగ చూసేవారికల్లా నా దండ సైన్యమంత మాయమైంది. నాకన్నా బలగ్నుడు వాడు ఎవడు పుట్టరా. ఇప్పుడే ఒకవేళనైనా ఎరకపట్టణ చెప్తానని నేను సరిచేతుల లోపల అంజనం చేస్తానని చెప్పి అమ్మవారు రేణుక ఎల్లమ్మ శిగముడి చెప్పింది. శివుని ప్రార్థన చేస్తా ఉన్నది. రైగముడి చెప్పింది ఎల్లమ్మ. ఇక రాముని ప్రార్థన చెయ్యమంటే రేణుక రైగముడి రావణ ప్రార్థన చేసి ఒక్క వెళ్ళ ఎల్లల వేదాలు గొల్లల మంత్రాలు నూటికొక్క మంత్రం నూడు తప్పకుండా ఏడుకొక్క మంత్రం ఏడు తప్పకుండా సంజో మంత్రాలు చాలా ప్రార్థన చేసింది. అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఆ దేవు భూదేవి దండమన్నది దండమన్నది,
అదే భూదేవి దండ వల్లాది దండ వల్లాది,
ఆ దేవు భూదేవి దండమన్నాదో దండమన్నది,
అదే భూదేవి దండ వల్లాది దండ వల్లాది,
సూర్యచంద్రాలకు దండమన్నది దండమన్నది,
సూర్యచంద్రాలకు దండ వల్లాది దండ వల్లాది,
చుక్కలకు దెబ్బలకు దండమన్నది దండమన్నది,
సుఖలకు దెబ్బలకు దండ వల్లాది దండ వల్లాది,
తల్లి పార్వతీదేవి దండమన్నాదో దండమన్నది,
తల్లి పార్వదేవి దండ వల్లాది దండ వల్లాది,
తండ్రి శంకరుడ నీకు దండమా యాగ దండమా,
శంకరుడ నీకు దండమా ఏక దండమా,
ఆరు కోట్ల ఎలుగు దండమన్నది దండమన్నది,
ఆరు గుడ్ల ఏళ్ళకు దండ వల్లాది దండ వల్లాదా,
మూడు కోట్ల ముండకు దండమన్నది దండమన్నది,
మూడు గొట్ల ముళ్ళకు దండ వల్లాది దండ వల్లాది, బల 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 అమ్మ భూదేవికి దండ వల్లాది దండ వల్లాది,
అమ్మ భూదేవికి దండమన్నది దండమన్నది, నల్గొండ నట్టి దండమన్నదో దండమన్నది,
దండ వల్లాది దండ వల్లాది,
అన్న హుసేన్ సాహెబ్ దండమన్నది దండమన్నది.
అల్ల ముసలి సాయి దండ వల్లాది దండ వల్లాది.
ఆ తల్లి ఎల్లమ్మ ఏమంట ఉంది ఏమంట ఉంది,
అతని ఎల్లవ ఏమంట ఉంది ఏమంట ఉంది,
వీళ్ళ వేదాలు తల్లి చూసేనా తల్లి చూసేనా,
పిల్లల వేదాలు తల్లి చూసేనా రేడు చూసేనా,
అరిసెయి లోపట అంజనం కొట్టే అంజనం కొట్టే.
అరసలి లోపల అంజలం కొట్టి అంజలం కొట్టి.
అమ్మవారి ఎల్లమ్మ ఒక్క వేళనైనా డెబ్బై ఆరు కోట్ల దేవతల యాద చేసుకొని
ఆ
అరిసెయి లోపల అంజనం కొట్టినప్పుడు ఇది విధంగా మైన శివుని కుమారుడు మల్లికార్జున స్వామి ఆ అంజనం లోపల దిగుతుండు మల్లయ్యో. ఓరి తమ్ముడా మల్లికార్జున, తమ్ముడా మల్లయ్య, మరి ఒకవేళ నేను అక్కన తెలియదు, నేను తెలియదాయ తమ్ముడంట నాకు తెలియక నా దండు సైన్యాన్ని మాయం చేస్తువారా తమ్ముడా మల్లయ్య, తోదారి దొరకక కలముడుతో వల్ల కాడు పడ్డవా నువ్వు. మరి ఒకవేళ తోదారి చూపుతానని చెప్పి అమ్మవారు ఎల్లమ్మ తమ్ముడా మల్లయ్య మరి గుండె మీద కూసుండు గురుడు మల్లికార్జున స్వామి.
మల్లయ్య నౌకల భగవంతుడు మల్లికార్జున సాంబుల గుండు మీద ఉన్న మల్లయ్య గుండెకే దుంకిడి దేవుడు ఊరికొచ్చే మల్లయ్యో మల్లన్న.
దేవుడే
అక్క రెండు ప్రాణాలు పట్టినాడు మల్లయ్యో,
మల్లయ్య
ప్రాణాలు పట్టినాడు మల్లయ్య.
పట్టినాడు మల్లయ్య.
అమ్మ ఓ ఎక్కరేనుక ఎల్లమ్మో,
రేణుకా ఎల్లమ్మ
అక్కవనివి తెలవక రారా
రామ రామ
అరనాటి మాటలు నిన్న నడమ్మో,
నిల్లమ్మ
ఓ అక్క రేణుకా దేవి ఎల్లమ్మో,
రేణుకా దేవి ఎల్లమ్మ.
అక్క వంట నాకు కూడా తెలవలాయే,
నాకు కూడా తెలియదాయే,
తమ్మినంట నీకు కూడా తెలవదమ్మా,
తమిళ నీకు కూడా తెలియదమ్మా.
తప్పులాయి ఉన్నాయి రేణుకమ్మో,
రేణుకమ్మ
ప్రాణాలు పట్టినాడు మల్లయ్య.
ప్రాణాలు పట్టినాడు మల్లయ్య.
అక్క రేణుక
అరగారు తమ్ముడా నా తమ్ముడా,
నిరలేర తమ్ముడా మల్లయ్య,
లేరు తమ్ముడా మల్లయ్య,
నీకన్నా ఎక్కువ రా నా తమ్ముడు, తమ్ముడా నాకు ఎవరున్నారు రా నా మల్లయ్య,
నీకన్నా ఎక్కువ నా తమ్ముడా, నాకు ఎవరున్నారు రా నా మల్లిగా,
నాకన్నా ఎక్కువ రా మల్లయ్యో,
నాకన్నా ఎక్కువ రా మల్లయ్య,
నీకు ఎవరున్నారు రా నా తమ్ముడా,
నీకెవరున్నారు రా నా తమ్ముడా,
తోడబుట్టే తోడు తమ్మి మల్లయ్య,
తోడు తమ్మి మల్లయ్య,
అమ్మ ఎవడమైనా గానీ నా మల్లయ్య,
తొమ్మిది ఎవడు పోయినా గానీ నా మల్లిగా,
తోడుగాన రాదురా మల్లయ్యో,
తోడుగా రాదురా మల్లయ్య,
ఎన్మై ఎవడమైనా గానీ నా తమ్ముడా,
ఎనభై ఎవడ పోయినా గానీ నా తమ్ముడా,
ఎన్నుగాన రాదు తమ్మి నా తమ్ముడు,
ఇల్లు రాదు తమ్మి నా తమ్ముడా,
ఎన్నుగాన రాదురా మల్లయ్య.
ఇల్లు రాదురా మల్లయ్య.
అమ్మవారి ఎల్లమ్మ తమ్ముడా మల్లయ్య, తొంభై ఎవడమైన తోడుగాన రాదు, ఎనభై ఎవడమైన ఎన్నో గాన రాదురా మల్లయ్య. తమ్ముడా మల్లయ్య ఒకవేళ నేను ఇట్లాంటి సంగతి అడుగుతున్నావు, ఒకవేళ ఎరకలే సంగట్టింది అమ్మవారి ఎల్లమ్మ.
ఆహా
మరడి గవలు పోసింది మట్టిని ముట్టి, అడ్డడి గవలు పోసి అల్లింది పుట్టి, ఒకవేళనైనా పుట్టి అల్లి అమ్మ పుట్ల కావేరు పెట్టింది.
ఆ
తమ్ముడా మల్లయ్య కలమూడుతో వల్ల కాడుబడ్డవు, నీ తోడ పుట్టినవాడు వీరభద్రుడు భద్రకాళి లగ్నమాడు కలమూడుతో వల్ల నువ్వు కాడువాడు వచ్చినవురా,
ఆ
కలమూడుతో వల్ల కాడువాడు వచ్చినవు సూదమానుకుండు, ఎక్క సెలవు ఉంది నీకు, దిగ సెలవు లేదు తమ్ముడా మల్లయ్య.
ఆ
నీకు దగ్గర భార్య కావాలంటే కంచంటే కంచి కంచి మీద పడితే కాలు పెడితే కంచి మోగు మించి మోగుతుంది. తండ్రి వద్దరాదు తల్లి భూపాల సిద్ధమ్మ, ఇక నీళ్ళ జగనీళ్ళు ఏడుగురు బల్య వాళ్ళు ఉన్నారు. ఏడుగు తోడ పుట్టింది ఎలత మేడలమ్మ.
ఏడు దూరం పుట్టినది ఆ ఇల్లు వేలమ్మ. చప్పలు కొట్టాలి, చప్పలు కొట్టాలి గట్టిగా. సలాం దిక్కు దిగుదు.
ఏడు తోడ పుట్టినది కాదు ఎలత మేడలమ్మ.
ఏడు దూరం పుట్టినది ఆ ఇల్లు వేడలమ్మ.
వాళ్ళ పెరిగింది బలమైన సుందరి,
పాలదాగి పెరిగింది బలమైన సుందరి,
నీళ్ళ దాకా పెరిగింది తెలివి కళ్ళ సుందరి, పాలు దాగి పెరిగింది బలమైన సుందరి. తెరి నీ కళ్ళ తోడ పుట్టి అమ్మవారి ఎరుగు తోడ పుట్టింది ఎలుద మేడలమ్మ. ఆ పిల్లని తెచ్చుకొని ఒక పిల్లనైనా అడవిల్ల కోసానికి అరవై ఆరు ఏషాలు కట్టాలి. కంద కొరకు కాని వేషాలు కట్టాలి, మగ కొరకేమో మారమారు ఏషాలు కట్టాలి. అడ్డగుడ్డ కట్టిన ఆడవిల్ల కోసానికి అరవై ఆరు ఏషాలు కట్టవాలి రోది,
అరవై ఆరు వేషాలు కట్టవాల తమ్మి,
అరవై ఆరు ఏషాలు కట్టవాలి తమ్మి.
అరవై ఆరు వేషాలు కట్టవాల తమ్మి,
ముద్దవంద వాడి వీళ్ళ కోసం మున్నూరు వేషాలు కట్టి ఆడిచి ఓడిచి ఓడరాడ బల్లిలో ఓడిచి ఓడి ఎదురు వల్ల పెట్టి ఆ పిల్లని తెచ్చుకొని కళ్యాణం చేసుకోరా నా తమ్ముడా,
కళ్యాణం చేసుకోరా తమ్ముడా,
కళ్యాణం చేసుకోరా మల్లయ్యా.
కళ్యాణం చేసుకోరా మల్లయ్య.
ఆ పిల్లని కళ్యాణం చేసుకున్నట్టుకుంటే కొన్ని రోజులున్న కోకరై కదా, నీ నూరు రోజులున్న నూలు పట్టదాన్ని రా తమ్ముడు.
పోతున్నమ్మా, ఇక పోతున్నా,
పోతున్నావు కానీ నీకు జాడ చెప్పంగానే నీ పెళ్ళమ్మ ఇక ప్రేమతోటి పోతున్నా పోతున్నా అంటావు.
ఇక పోతా, ఇక పోతున్నా, ఇక పోతానమ్మా అంటే
ఎవరైనా గంతేరా, ఆడోళ్ళ గాలి వారిందంటే పోతున్నా పోతున్నా అంటారు. ఎవరికి చెప్ప అమ్మని అమ్మకి చెప్పరు, అయ్యకి చెప్పరు.
ఆమె ఆయన ఆమె ఉండే నాకు గాలి వాడు ఇంకా గాలి వారలే ఇంకా.
ఆరి మరి పోతున్నావు కానీ నీకు పెళ్ళం జాడ చెప్తి పిల్లని చూపిస్తే నేను కొన్ని రోజులున్న కోకరే కదా అని నూరు రోజులు నూలు పట్టదాన్ని, పది రోజులున్న పసుకుంకో దాన్ని, అన్ని రోజులున్న అంగిరై కదా అని నీ యొక్కనే పెళ్లికి, నీ యొక్కనే పెళ్లికి తమ్ముడా నాకేమీ నేరువా,
నీ అక్కారే వెలిగి, అక్కారే వెలిగి, నీకు ఏమీ
నాకేమీ నేరువారా రారా తమ్ముడా, తమ్ముడా మల్లయ్యరా,
నాకు ఏమీ లేదురా. తమ్ముడా, తమ్ముడా మల్లయ్యరా,
తోడబుట్టిన తోడురో కొన్ని రోజులున్న గాని తమ్ముడా కోకరే కాదాన్నిరా, అన్ని రోజులున్న గాని అంగిరదాన్నిరా,
తోడ పుట్టా తోడు కొన్ని రోజులు ఉండగాని అన్ని రోజులు ఉండగాని అంగిరైకారాని
పది రోజులున్న గాని పశువు కాదాన్నిరా,
పది రోజులు ఉండగాని పశువు కాదాని
నూరేళ్ళు ఉన్న తమ్ముడా నూలు పట్టాదాన్నిరా,
నూరేళ్ళు ఉన్న తమ్ముడా నూలు పట్టాదని
నీ యొక్కనే పెళ్లికి నాకేమి దేవనార్థి ఏమి నెరవేరుతావురా రారా తమ్ముడు తమ్ముడా మల్లయ్యరా
నీ యొక్కనే పెళ్ళికి నాకేమి దివాంది ఏమి నేను తమ్ముడు తమ్ముడా మల్లయ్యనా
తమ్ముడా.
అక్కారేణుకాదేవి ఎల్లమ్మ నా యొక్క పెళ్ళికి నీకేమి దీవనార్థంటావా? అక్క రేణుకాదేవి ఎల్లమ్మ శుక్రవారం సూర్యపల్లి కొడుకు శనివారం సారన్న కాన్ని ఆదివారం నాడ కండ జ్యోతులక్క సోమవారం చోతంగ నాడు లక్క అక్క రేణుకాదేవి ఎల్లమ్మ నా యొక్క పెళ్ళికి కారణంలో కులపట్టగారు ఏడు వస్తనేనో ఏడు గొమ్మల పోతే ఏడంతరాల బోరకుల సారలు సీరలు సన్న పరేకలు తీసుకొచ్చి మా బావకుల రాజు పేరు నీ పేరు ఉడకగా వాళ్ళ బియ్యం పోసి పుట్ట బంగారం పుట్ట బట్టి తీసుకుపోయి తొమ్మిది ఊళ్ళ గద్దెలు వేసుకుని గద్దెల మీద ఏడొద్దుల నాగవెల్లి ఆడాను ఎల్లమ్మ,
నాగవెల్లి ఆడాను ఎల్లమ్మ,
నాగవెల్లి ఆడాను ఎల్లమ్మ.
నాగవెల్లి ఆడాను ఎల్లమ్మ.
అడవిలో రేణుకాదేవి ఎల్లమ్మ దీవనాది పెట్టిన మల్లమ్మ.
రామ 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 రామ.
ఇలా నాడుకుల తమ్మవారి సంస్థానం అందైనా యాదగిరి గారు రాజేశ్వరి గారైనా ఆ రేణుకాదేవి ఎల్లమ్మ కుల భగవంతుడు మల్లికార్జున కుల కళ్యాణాలు చేపించుకుంటే కారలు పుట్టకాడి ఏరవచ్చి అరే కళ్యాణ కళ్యాణ కళ్యాణమే ఓం నమ శివ కళ్యాణమా,
కళ్యాణమోదయ కళ్యాణమే ఓం నమ శివ కళ్యాణమా,
కళ్యాణమో శివ కళ్యాణమే ఎల్లమ్మ ముర్రాజు కళ్యాణమా,
కళ్యాణమోదయ కళ్యాణమే ఓం నమ శివ కళ్యాణమా.
కళ్యాణమో శివ కళ్యాణమే బాల.